Friends, welcome back to my channel. Rocket ఎలా తయారవుతుంది, లాంచ్ ప్యాడ్ వరకు వెళ్ళా, చివరికి లైవ్ లాంచ్ కూడా చూసా.
చూస్తున్నారా ఈ రాకెట్ తయారీ అయ్యే ప్రదేశం ఎలా ఉందో కామెంట్ చేయండి. కరెక్ట్.
రాకెట్ కు సంబంధించిన ప్రధాన భాగాలన్నీ ఇక్కడే అమర్చుతా.
ఇక్కడ జరుగుతున్నది సాధారణ వెల్డింగ్ కాదు. మనం చూస్తున్న ఈ భారీ cylinder body high grade aluminium alloy rocket పైకి వెళ్ళేటప్పుడు దాని వేగం వల్ల కలిగే ర్యాపిడ్ పుట్టే వేడిని, అలాగే అంతరిక్షంలో ఉండే గడ్డకట్టించే చలిని, ఇలా రెండింటిని తట్టుకుని నిలబడాలి.
నా వెనుకున్నది మామూలు లారీ కాదు, ఈ రాకెట్ ట్రాన్స్పోర్టర్. ఈ రాకెట్ గా ఇప్పుడు లాంచ్ ప్యాడ్ కదులుతోంది. ఈ లారీ ఇంత బరువును మోస్తూ చీమలు పాకినంత నెమ్మదిగా కానీ ఎంతో బ్యాలెన్స్ గా వెళ్ళడం నిజంగా ఒక ఇంజనీరింగ్ అద్భుతం.
ఇదే దాని ఫైనల్ లాంచ్ పొజిషన్. సరిగా ఇక్కడ నుండే భూమి దద్దరిల్లేలా శబ్దం చేస్తూ ఇది అంతరిక్షంలోకి దూసుకెళ్తుంది.
మండుతున్న యా పైపుల మీద మంచి చూసారా? దీని లోపల ఉండేది పెట్రోల్ కాదు, లిక్విడ్ హైడ్రోజన్. -250 డిగ్రీ సెల్సియస్ యా పవర్ఫుల్ అంటే గాలిలో ఉండే తేమ కూడా ఇలా గడ్డగట్టిపోతుంది.
కొన్ని వందల మంది ఏళ్ల తరబడి పడ్డ కష్టమంతా ఈ ఒక్క క్షణం కోసమే. ఆ స్క్రీన్ మీద ఒక గ్రీన్ లైట్ వెలిగితే చాలు, అది కేవలం సిగ్నల్ కాదు, అంతరిక్షంలో మన జెండా ఎగిరినట్టే.
చూడండి ఫ్రెండ్స్, ఈ రాకెట్ ను నిటారుగా ఎలా నిలబెట్టారో. ఇప్పుడు అక్కడ నిశ్శబ్దం ఉండొచ్చు, కానీ మరో నిమిషంలో చరిత్ర సృష్టించబోతోంది. ఈ వైబ్రేషన్స్, ఈ ఉత్కంఠ మాటల్లో చెప్పలేను.
ఆకాశంలో ఆ పొగ మరి కాసేపట్లో కరిగిపోవచ్చు, కానీ ఈ రోజు మనం లిఖించిన చరిత్ర మాత్రం చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఇంతటి గొప్ప క్షణాన్ని మీకు చూపించినందుకు గర్వంగా ఉంది. సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. జై హింద్. ఇట్లు మీ జమాల్.